నీకోసం మంచి మాటలు మిత్రమా. నీకు సాయం చేసిన వారిని ఎప్పటికీ మర్చిపోకు. నిన్ను ప్రాణంగా ప్రేమించిన వారిని ఎప్పటికీ ద్వేషించకు. నిన్ను నమ్మిన వారిని ఎప్పటికీ మోసం చెయ్యకు మిత్రమా. ఓర్పు సహనం లేనివాడు ఎప్పటికీ విజయం సాధించలేడు. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. బ్రతకడం గొప్పతనం కాదు, నిజాయితీగా పవిత్రంగా బ్రతకడమే గొప్పతనం. మనతో ఉన్న వారి తలరాతను మార్చే శక్తి మనకు లేకపోవచ్చు, కానీ మనతో ఉన్న వారిని సంతోషంగా చూసుకునే శక్తి మనలో ఉంటుంది. ఎదుటి వారిలో ఉన్న లోపాలు వెతకడం మానేసి వారిలో ఉన్న ప్రేమను చూడడం మొదలు పెడితే వాళ్ళు సంతోషంగా ఉంటారు, మనము సంతోషంగా ఉంటాం. అది కేవలం కల్మషం లేని మనసుతోనే సాధ్యమవుతుంది. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే వాళ్లను వాళ్ళు మాట్లాడే మాటలను సరిగ్గా అర్థం చేసుకోకుండా కఠినమైన మాటలతో వాళ్లను బాధ పెట్టేవాడు మూర్ఖుడు. నిన్ను చిన్నప్పటి నుంచి ఎంత ప్రేమగా పెంచారు అన్నది మర్చిపోయి ఆ ప్రేమలో కూడా లోపాలను వెతికేవాడు అత్యంత మూర్ఖుడు. ఈ రోజు నీ తల్లిదండ్రులను నువ్వు అర్థం చేసుకోలేనట్లే రేపొద్దుట నీ పిల్లలు నిన్ను అర్థం చేసుకోకపోతే ఆ బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. కానీ నీ తల్లిదండ్రులను నువ్వు పెట్టిన బాధ మాత్రం నువ్వు ఎప్పటికీ మర్చిపోలేవు. నీ ముందేముంది, నీ వెనకేమున్నది అన్నది నీకు అనవసరం. నీలో ఏముంది అన్నదే ముఖ్యం. మన కన్నీళ్లను ఎవరూ గమనించలేకపోవచ్చు, మన బాధను ఎవ్వరూ గుర్తించలేకపోవచ్చు, మనకున్న కష్టాన్ని ఎవ్వరూ తీర్చరు. కానీ మనలో ఉన్న లోపాలను మాత్రం వెతికే పనిలో అందరూ ఉంటారు. ఎప్పుడూ కూడా పిరికి మాటలు మాట్లాడకండి, పిరికి మాటలు వినకండి. అవే మీ అభివృద్ధికి ఆటంకంగా మారతాయి. ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ముందడుగు వేస్తే ప్రతి దానిలోనూ విజయం సాధిస్తారు. విజేతగా నిలవాలి అంటే ఎవరినో ఓడించడం కాదు, నీకు నువ్వుగా గెలవడమే. అన్ని రోజులు కూడా మనకి అనుకూలంగా ఉండవు. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనదైన రోజున అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. కోపంలో నీవు నోటి వెంట వచ్చే ప్రతి మాట నీ చేతిలో నిప్పు కణిక వంటిది. దాన్ని అవతల వారి మీదకి విసిరేద్దాము అనుకుంటే ఈలోపు నీ చెయ్యే కాలుతుంది. నీ వాళ్ళైన వాళ్ళు నీ నుంచి దూరంగా పారిపోయేలా చేస్తుంది. ఎవరిని చులకనగా చూడకండి. ఎప్పుడు ఎవరి అవసరం ఎవరికి వస్తుందో తెలియదు. ఎప్పుడూ కూడా వాళ్ళేమనుకుంటున్నారో వీళ్ళేమనుకుంటున్నారో అని ఆలోచిస్తూ పోతే సగం జీవితం అయిపోతుంది. అసలు నువ్వేమనుకుంటున్నావో ముందు అది మొదలుపెట్టు.
ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధిస్తావు. ఎప్పుడు ఎవరిని బాధ పెట్టకండి. నీ జీవితం కోసమే నువ్వు కష్టపడుతున్నావు. నీ కష్టం ఎప్పటికీ వృధా కాదు. నువ్వు చిందించే ప్రతి చెమట చుక్క వంద రెట్లు ఆనందాన్ని, నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టు వెయ్యి రెట్లు సంతోషాన్ని ఇస్తాయి. ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మొక్క నాటిన వెంటనే ఫలాలనివ్వదు. అలాగే కష్టపడిన వెంటనే ఫలితం కూడా రాదు. దేనికైనా సరే సమయం రావాలి కదా, దానికోసమే ఎదురు చూస్తూ ప్రయత్నించాలి. పిల్లలకు చదువు నేర్పే ముందు ఇంద్రియ నిగ్రహాన్ని, మనో నిగ్రహాన్ని నేర్పండి. తమని తాము నిగ్రహించుకునే వారికి ఈ లోకంలో అసాధ్యమంటూ ఏదీ ఉండదు. ఇన్ని మంచి మాటల్లో ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.